పిఠాపురానికి సంబంధించి janasena అధినేత pawankalyan పోటీ చేస్తున్న క్రమంలో ఇక్కడ ప్రచారానికి సంబంధించి మూడు రోజులే దాదాపు మిగిలింది. ఈ నేపథ్యంలో సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పలువురు కూడా పవన్ కళ్యాణ్కి మద్దతు ట్విట్టర్ ద్వారా కానీ సోషల్ మీడియా కూడా సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్న పరిస్థితి నెలకొన్నాయి. తాజాగా allu arjun కూడా పవన్ కళ్యాణ్కు జనసేనకు సంబంధించి గాజు గ్లాస్పై గుర్తు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని allu arjun కూడా పేర్కొన్నారు. అదేవిధంగా సినీ నటుడు నాని కూడా పేర్కొన్నారు. స్థానికంగా కొందరున్నారు. ప్రస్తుతం పిఠాపురం పరిస్థితి ఎలా ఉంది, పవన్ కళ్యాణ్కి మెజార్టీ ఎలా రాబోతుంది, గెలిపోవటంలో ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుతం పిఠాపురం పరిస్థితి ఏ విధంగా ఉంది?
పిఠాపురాన్ని pawankalyan గారు pawankalyan గారు దాదాపు లక్ష ఓట్ల మేరతో గెలుస్తున్నారు. దానిలో ఎటువంటి డౌటు లేదు. దాని దీనికి ఉదాహరణ ఏంటంటే ఈరోజు అగ్ర హీరోలు అందరూ, ఈవెన్ నాని గారు, allu arjun గారు సహా హీరోలు అందరూ తెలుగు ఇండస్ట్రీ మొత్తం pawankalyan సపోర్ట్ చేస్తుంది. ఈ ఇండస్ట్రీ మొత్తమే కాకుండా పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా నూటికి తొంభై మంది pawankalyan గారికి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇండస్ట్రీ ఎందుకు సినిమా వాళ్ళు అంత సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అధికార పార్టీ వాళ్ళు లక్ష మెజార్టీ వస్తే ఇంకా వాళ్ళ సపోర్ట్ ఎందుకు అన్నట్టు మాట్లాడుతున్నారు. దానికి ఏమంటారు?
దీ దీనికి ఒకటే నిదర్శనం అండి, pawankalyan గారి సపోర్ట్ ఎందుకు చేస్తున్నారన్న దానికి ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలే. ఏ అధికారం లేకుండానే ఆయనకి రైతులకి, చనిపోయిన రైతులకి వాళ్ళకి సహాయం, రుణ సహాయం, ధన సహాయం చేయడం కానీ, వాళ్ళకే కాకుండా ఏ ఏ సెక్టార్ చూసినా ఒకవేళ పల్లీలకి కానీ ఏ ఏ కులస్తులకైనా ఆయన ఎక్కడ కష్టం ఉంటే అక్కడ నిలబడి ఆదుకుంటూ తన సొంత డబ్బుని సినిమాలో సంపాదించి తన సొంత డబ్బుని ఖర్చు పెట్టుకుంటూ ఈరోజు రాజకీయం చేస్తా ఉన్నారు. ఆ ఆ వెర్షన్ మాత్రం ప్రజల్లో బాగా పాతికి పాతికిపోయింది. పిఠాపురం నియోజకవర్గాన్ని ఆయన వస్తే మరో గుజరాత్గా చేస్తారన్న నమ్మకం పిఠాపురం ప్రజల్లో కలిగింది. దీనిలో ఎటువంటి సందేహం లేదు.
ఎస్, చివరిగా రోడ్ షో అంటే ఇంకా ఎలక్షన్కి మూడు రోజులే ఉంది. రేపు నిజానికి ముఖ్యమంత్రి కూడా ప్రాంతంలో ప్రచారం నిర్వహిస్తారని జరిగింది, అయితే ఆయనది క్యాన్సిల్ అయింది. సో pawankalyan రేపు ప్రచారం చేయబోతున్నారు. బహుశా చివరి ప్రచారం అనుకోవచ్చా? ఎలక్షన్ ముందు ఎలా ఉండబోతుంది ప్రచారం, రోడ్ షో?
ఇది చరిత్రలో నిలిచిపోతుంది ఈ ప్రచారం. ఇప్పుడు వరకు జరిగిన ఎలక్షన్లు ఒక ఎత్తు, ఇప్పుడు pawankalyan గారు చేస్తున్న ఎలక్షన్ ఒకటి, రేపు ప్రచారం మాత్రం ర్యాలీ కానీ ప్రచారం కానీ రేపు చివరి రోజున జరిగే ప్రచారం చరిత్రలో నిలిచిపోయేలా ఉంటుంది. దీనిలో ఎటువంటి సందేహం లేదు.
నేనే గెలుస్తానని వంగ గీత గారు కూడా కొద్దిసేపు ప్రచారం చేశారు. ఎలా ఉండబోతుంది అంటారు అసలు? అంటే గెలుపు నాదే అంటూ కూడా వంగ గీత గారు సోషల్ అంటే మీడియా కావచ్చు, వేరే మీడియా కావచ్చు ఆయన మాట్లాడారు. అంటే ఒక పక్క pawankalyan లక్ష మెజార్టీ అంటున్నారు, మరి నా గెలుపు గెలుపు నాదే అంటున్నారు, దాన్ని ఎలా మనం ఏకీభవించాలి?
ఇప్పుడు పోటీలో ఉన్న ప్రతి ఒక్కరూ గెలుస్తారని అంటారు. నేను ఓడిపోతున్నాను, pawankalyan లక్ష గారు లక్ష ఓట్ల మెజార్టీ వస్తుంది, ఏ పార్టీలోని ఏ క్యాండిడేట్ ఒప్పుకోడుగా. ఒకటేనండి, చరిత్రలో నిలిచిపోయేలా మెజార్టీ ఉంటుంది.
ఈయన చెప్పవలసి వస్తే జగన్మోహన్ కాంగ్రెస్ టాప్ లీడర్స్ గతంలో సంపాదించిన మెజారిటీ కంటే డబుల్ మెజారిటీ ఈ పిఠాపురం కంపల్సరీ వస్తుంది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఒక్క మాట చెప్పండి, pawankalyan అసలు ఎలా గెలవబోతున్నారు? ఒక్క మాట చెప్పండి.
లక్ష ఓట్ల మెజార్టీతోటి pawankalyan చాలా బంపర్ మెజార్టీతోటి గెలుస్తాడు గ్యారంటీగానే. జనాలు కూడా మంచి వేవ్ ఉంది pawankalyan అనుభూతికి.
ఇప్పుడు pawankalyan అభిమానివా ఏంటి నువ్వు? ఏంటి విషయం?
అవునండి.
ఎలా ఉండబోతుంది మరి?
ఈసారి చాలా బాగుంటుంది.
అంటే ఏ మెజారిటీ లక్ష అంటున్నారు, అంతవరకు వస్తుందా ఏంటి విషయం?
వస్తుందని ఫ్యాన్స్ ప్రకారంగా చూసుకున్న, పెద్దవాళ్ళ ప్రకారంగా చూసుకున్న పవన్ స్టార్ వస్తాడు.
pawankalyanకి సంబంధించి రోడ్ షో అనేది ఇంకా రేపు ఉంది. బహుశా ఎన్నికలకి ఇంకా రెండు రోజులే ఉంది కాబట్టి పిఠాపురం ఒక ప్రపంచం మాదిరిగా రోడ్ షో కూడా జరుగుతుందని అభిమానులు పేర్కొంటున్నారు. లక్షకు పైగా మెజార్టీ వస్తుంది తప్ప లో లోపల అయితే మెజార్టీ రాదని చెప్పి ఉమ్మడి ముఖ్యంగా కాకినాడ జిల్లాకు సంబంధించిన జన సైనికులు కానీ janasena నేతలు కానీ పేర్కొంటున్న పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పటికే ఇండస్ట్రీకి సంబంధించి పలువురు కూడా ఆయనకి మద్దతు తెలియజేశారు. ఇండస్ట్రీతో పాటు ఇతర రాష్ట్రాలు అంటే తెలంగాణ కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది వచ్చి ఇక్కడ ప్రచారం నిర్వహిస్తున్నారు. తాజాగా పిఠాపురంలో ప్రత్యేక కార్యక్రమాలు కూడా అనేక మంది నిర్వహిస్తున్నారు. ఏదేమైనా పిఠాపురం నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉండబోతుంది? నిజంగా pawankalyanకి లక్ష మెజార్టీ వస్తుందా? మరోపక్క వైసీపీకి సంబంధించి అధికార పార్టీ వంగ గీత విశ్వనాథ్ కూడా గెలుపు నాదే తథ్యం అంటూ కూడా ఆవిడ కూడా ప్రచారం చేస్తున్నారు. మరి ఇరువురు కూడా ఈ రకంగా చెబుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఏదేమైనా సరే మరికొన్ని రోజుల్లో ఈ విషయం పూర్తిస్థాయిలో తెలి తెలియాల్సి ఉంది. News eighteen Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.